విశాఖలో జరుగుతున్న మహానాడులో మంత్రి లోకేష్ మాట్లాడారు. చాలా ఆవేశంగా పార్టీ తీరుపై, ప్రభుత్వ పాలనపై ఉపన్యాసం దంచికొట్టారు. ఒక అరగంట పాటు ఊపేసిన లోకేష్ ఒక్కసారి jagan పేరు తలుచుకోగానే డీలాపడ్డాడు. తనని jagan తెగ ఇబ్బంది పెడుతున్నారని బాధపడ్డాడు. దేశానికి రాష్ట్రానికి సేవ చేద్దామని తాను వస్తే jagan అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించాడు. తాను పుట్టినప్పటికీ తన తాత సీఎం అన్నారు. తాను కుమారుడు దేవాన్ష్ పుట్టే సమయానికి వారి తాత ముఖ్యమంత్రి అని లోకేష్ చెప్పాడు. అలాంటి క్రమశిక్షణ కలిగిన కుటుంబంలో తాను పుట్టానన్నారు. తనపై ఇన్ని ఆరోపణలు చేసిన వైసీపీ ఏ ఒక్కటైనా నిరూపించిందా అని ప్రశ్నించారు. మరోసారి jaganకు సవాల్ విసురుతున్నానని, అవినీతిపై బహిరంగ చర్చకు రావాలన్నారు. అందుకోసం ఎక్కడికి రమ్మన్నా తాను వస్తానన్నారు లోకేష్. chandrababu చేస్తున్న అభివృద్ధికి అడ్డుకునేందుకే jagan ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. chandrababu లాంటి మహానుభావుడు అమెరికా వెళ్తే తప్పుడు ఈమెయిల్స్ పంపి ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించారని మండిపడ్డాడు. హోంమంత్రి చిన్నరాజప్ప తాను అవమానించారంటూ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు jagan పార్టీ ప్రయత్నించిందన్నారు.